Hi hello welcome to my channel. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. అయితే స్వామివారి కళ్యాణం చూడడానికి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇది ఎక్కడనో కాదండి, మా ఊరిలోనే కొంగరకలాన్లో. ఇక్కడ చూడండి, టెంపుల్ ఇలా ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. లోపల అయితే చాలా దేవతల నిర్మించారనమాట. ఇక్కడ స్వామివారి కళ్యాణం జరుగుతుందన్నమాట. ఇంకా అంటే కంప్లీట్ అవ్వలేదన్నమాట. చూడండి, ఇక్కడ జరుగుతూనే ఉంది. అందరూ ఇలా మొక్కుంటున్నారు. అండ్ అక్షింతలు ఏదో దండలు కూడా మా మార్చుకు మార్చుకుంటున్నారు దేవునికైతే. ఇలా ప్రతి ఏటా కళ్యాణం ఇక్కడనే జరుగుతుందన్నమాట ఈ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో. చాలా ఘనంగా ఇక్కడ చూడండి ఎంత పబ్లిక్ వచ్చారో ఇక్కడెక్కడి నుంచో దేవుణ్ణి కళ్యాణం చూడడానికి. ఇక్కడ కూర్చోడానికి కొద్దిగా నించోడానికి కూడా ప్లేస్ లేదండి. ఈ హాల్ అయితే మొత్తం నిండిపోయింది. బయట కూడా చాలా మంది ఇలా వెయిట్ చేస్తూ నించొని మరీ చూస్తున్నారు స్వామివారి కళ్యాణం. ఎంత ఘనంగా జరిగిందంటే చాలా బాగా జరిగింది. అండ్ ఇక్కడ కళ్యాణం అయిపోయాక నేను ఇలా టెంపుల్ చూపిస్తున్నాను. అంటే వేరే వేరే దేవ దేవతలని కూడా దర్శించుకుందామని వచ్చానన్నమాట. అండ్ ఇక్కడ మా డింపుల్ పాప చూడండి ఎక్కడెక్కడనో చూస్తుంది. ఇక్కడ లోపల అయితే ఇలా టెంపుల్, నేను బ్యాక్ సైడ్ కనిపిస్తున్న టెంపుల్ అయితే లక్ష్మీ నరసింహస్వామి they they దేవుని బ్యాక్ సైడ్ టెంపుల్ అనమాట. అది ఓవరాల్ అలా పెద్దగా ఉంటుంది. లోపల ఇంకా చాలా బాగుంటుందండి. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు అలా జరిగినప్పుడు పెద్ద పెద్ద జాతరలు కూడా జరుగుతాయి ఇక్కడ. ఇక్కడైతే రాముల వారి విగ్రహాలు ఇలా కూర్చోబెట్టారు. అండ్ మా డింపుల్ పాప ఆడ కూర్చుంది చూడండి. తను ఏదో డైలమాలో ఉంది, ఎక్కడికో వచ్చాను నేను, ఏంది నన్ను ఇలా కూర్చోబెట్టారు అనేసి చూస్తుంది. తను ఫేస్ రియాక్షన్ అలా ఉంది. అండ్ కొంచెం కూడా స్మైల్ ఇవ్వట్లేదు తను. అండ్ ఇక్కడ హనుమాన్ ఇలా చిన్న కింద కూర్చోబెట్టారు. రాముల వారి పెద్ద పెద్ద విగ్రహాలు అలా కూర్చోబెట్టి చిన్నగా ఇలా హనుమాన్ విగ్రహం హనుమాన్ విగ్రహం అయితే చిన్న కూర్చోబెట్టారు.
ఇలా పాదాల కింద.
అండ్ పక్కనే నాగుల దేవతల విగ్రహాలు కూడా ఉన్నాయన్నమాట. అక్కడ కూడా దర్శించుకున్నాను. ఆ తర్వాత మేమైతే ఇక్కడ నుంచి తర్వాత మేము సరస్వతి దేవుణ్ణి దర్శించుకున్నాము. ఇలా లోపల సరస్వతి దేవి ఉందన్నమాట. చూడండి, ఇలా దేవుణ్ణి దేవతని కూడా దర్శించుకున్నాక లోపల అయితే చాలా రష్ ఉందన్నమాట. ఇంకా పక్క పక్కనే దే వేరే వేరే దేవతలు కూడా ఉన్నారు కదా, అక్కడ కూడా దర్శించుకొని లోపలికి వెళ్దామని. ఇక్కడ శివుణ్ణి కూడా శివుని విగ్రహం ఉందన్నమాట. లింగం ఉంది, పెద్ద విగ్రహం కూడా కూర్చోబెట్టారు బ్యాక్ సైడ్ అయితే ఇలా. అండ్ చాలా బాగుంది ఇక్కడ. శివరాత్రి కూడా చాలా మంచిగా జరుగుతుందన్నమాట ఇక్కడ. అండ్ ఇక్కడ అంటే ఇది ఒక్కటే కాదనమాట, జాతరలు పెద్ద పెద్ద జా జాతరలు కూడా నిర్ అవుతాయి ఈ గుడిలో. అండ్ ఇక్కడ హనుమాన్ టెంపుల్ కూడా ఇక్కడ సైడ్కి ఇలా ఉందన్నమాట. ఇక్కడ కూడా దర్శించుకున్నాం హనుమాన్ని కూడా. ఇక్కడ పెద్ద మిడిల్లో అయితే హోమం లాగా ఇలా పెద్దగా డెకరేట్ చేసి పక్కన సింహాల బొమ్మలు వేసిర్రు. యాగాలు హోమాలు జరిపించినప్పుడు ఇలా చేస్తారనమాట. అక్కడ మధ్యలో ఇలా సెంటర్లో ఇచ్చారు. అండ్ ఇక్కడ అందరూ రాముల వారి విగ్రహాల దగ్గర ఫొటోస్ దిగుతున్నారు. మేమైతే లోపల లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడానికి అనేసి ప్రదక్షిణాలు అయితే చేస్తున్నాము. ఇక్కడ ఓవరాల్ ఇలా గుడి లోపల ఇలా ఉంటుందన్నమాట. మొత్తం విగ్రహాలు బొమ్మలతోని ఇలా దేవతల ఫోటోలు అన్నీ ఇలా చిత్రించారనమాట. చూడండి, ఇలా మేము ప్రదక్షిణం అయిపోయాక దేవుణ్ణి దర్శించుకున్నాము. ఇక్కడ అందరూ ఇలా చాలా బాగా అసలు ఎంత మంచిగా జరిగిందంటే నిన్న చాలా మంచిగా అనిపించింది నా మనసుకైతే. ఇక్కడ చూడండి, ఒకసారి అయిపోయింది.
ఇలా ప్రదక్షిణం.
ఇంకా ఫైవ్ టైమ్స్ అలా ప్రదక్షిణాలు అయితే చేసేసుకొని ఇలా నేనైతే చూపిస్తున్నాను చూడండి టెంపుల్ని. ఇలా లక్ష్మీ నరసింహస్వామి వెరైటీ వెరైటీ పిక్చర్స్ని ఇలా చిత్రించారు. గుడిని అయితే చాలా కలర్ఫుల్గా డెకరేట్ చేశారండి. అండ్ ఇక్కడ ఇలా గంట కొట్టేసి ఇంకా పూజారి అయితే అందరినీ ఇలా బొట్లు అయితే పెడుతున్నాడు అనమాట. ఇంకా సింహద్వారం ఇది, లోపలికి వచ్చాము. అండ్ తర్వాత దర్శనం అయిపోయిందండి. పూజారి కూడా దర్శనం మంచిగానే చేపించారు. అండ్ ఆ తర్వాత ఇలా పెద్దగా ఉంటుంది గుడి అయితే, లోపల చాలా బాగుంటుంది టెంపుల్. మీరు కూడా రండి ఒకసారి. అండ్ ఆ తర్వాత మేము ఇలా దర్శించుకున్నాము. లక్ష్మీనరసింహస్వామిని చూపించలేదు కదా, చూపిస్తాను చూడండి. ఇలా పూజారి అయితే అందరినీ ఇలా ఇస్తున్నారు నైవేద్యం అలా. మాకైతే ఇగో చూడండి, నేను దేవుణ్ణి చూపిస్తాను లోపల. ఇది చాలా ఏళ్ళ కిందటి టెంపుల్ అన్నమాట. చ పురాతనమైన గుడి ఇది. ఇక ఇప్పుడిప్పుడు కొన్ని ఏళ్ళ ముందే మంచి చేసిరనమాట. ఇక్కడ ఒక పెద్ద చెట్టు ఉండే అనమాట. చెట్టు కింద లక్ష్మీ నరసింహస్వామి వెలిచిండు. ఆ చెట్టుని ఇలా కట్ చేసేసి ఇలా గుడిని ఇలా పెద్దగా చేసేసిరనమాట. ఈ గుళ్ళో స్పెషల్ ఏంటంటే లోపల ఎప్పుడు పెద్ద పాము ఉంటుందంట అండి. నాకైతే కనిపించలేదు ఎప్పుడు, అంటే అందరికీ కనిపించదంట, కనిపించిన వాళ్ళకే అది కనిపిస్తాడంట. అంటే దేవుని రూపంలో కనిపిస్తాడేమో ఈ లక్ష్మీ నరసింహస్వామి చూడండి. అండ్ ఆ తర్వాత దర్శనం అయిపోయినాక బయటికి వచ్చేసాము. చూడండి, బయటికి వచ్చేసాక ఇక్కడ పక్కనే వినాయకుని టెంపుల్ ఉందన్నమాట. చిన్నగా నిర్మించారు ఇక్కడ కూడా. ఇక్కడ చాలా పబ్లిక్ అయితే టెంకాయలు కొట్టడానికి ఇలా వెయిట్ చేస్తున్నారు. వీళ్ళది అయిపోయాక నేను కూడా కొట్టేశాను కొబ్బరికాయ. ఆ తర్వాత మేము వెళ్ళిపోతున్నాము. చూడండి, ఇంకా చాలామంది జనాలు భక్తులు ఎక్కడి నుంచో వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు. ఇంకా కళ్యాణం అయిపో అయిపోయినా కానీ ఇంకా జరుగుతుందన్నమాట. చూడండి ఇక్కడ కళ్యాణ మండపం చూడండి, ఇంకా కంప్లీట్ అవ్వలేదు, చాలా మంది ఉన్నారు అక్కడనే. కళ్యాణం అయిపోయి అక్కడ వెయిట్ చేస్తున్నారనమాట. తర్వాత మేమైతే వెళ్ళిపోతున్నాం. ఇలా ఉంది టెంపుల్ అయితే, చాలా పెద్దగా నిర్మించారు. అండ్ నా ఈ వీడియో కనుక అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి ఇంకొన్ని వీడియోస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank for watching my video.